నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠతో. అందరూ బాగున్నారని, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎక్సర్సైజ్ ఏంటంటే సైకిల్ తొక్కుతుండు మణికంఠ. హాయ్ చెప్పు మన.
హాయ్ అందరికీ,
హాయ్, అందరు ఎలా ఉన్నారు?
అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా?
చూడండి, కాళ్ళు ఇట్లా దగ్గరకు ఉండేది అప్పుడు మణికంఠకి వేడం పెట్టి తొక్కియండి, వేడం పెట్టి తొక్కియండి అనేవాళ్ళు కదా. ఇప్పుడు చూడండి, వేడమైనా ఆయన తొక్కుకుంటుండు మంచిగా. చేయగలిగితే చేయగలగని పని అంటూ ఏం లేదండి. కూర్చుంటే కూర్చొనే ఉంటాము. చేస్తే మనము ఏదైనా ముందడుగు వేస్తే అది అయితేనే ఉంటుంది. రాదు అని అంటేనే అది రాజా పని అవుతుంది. రాదు అంటే రాజా పని అవుతుంది కదనండి. మనకంటే అయితే రాకుండా కూడా అది ఏదైనా సరే ఎక్సర్సైజ్ చెప్తే చేస్తాడండి. చేస్తే వస్తుంది అన్నని మీ మణికంఠ నిరూపిస్తున్నాడు. ప్రతి ఒక్క ఎక్సర్సైజ్లో నిరూపిస్తున్నాడు. చూడండి, సైక్లింగ్ అసలు తొక్కరాకపోయి ఉండే, కానీ సైక్లింగ్ సొంతంగా తొక్కుకుంటుండు. నేను పని చేస్తే చే చేయగల చేస్తే చేయగ రానిదంటూ ఏది లేదండి. తప్పకుండా మనం ఏదో ఒకటి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఉత్తిగా అయితే కూర్చోకూడదండి. ఉత్తి కూర్చుంటే ఏమీ రాదు, నరాలు బిరుపట్టుకపోతాయి. మెయిన్ ఇట్లాంటి పిల్లలకే చెప్తున్నా అండి నేను, మంచిగా ఏదన్నా ఒకటి చిన్న ఎక్సర్సైజ్లన్నా ఫింగర్ మూమెంట్సే కానీ ఏదే కానీ చేసుకోవచ్చండి. హ్యాండ్స్ ఇట్లా అనడమే కానీ ఏదైనా చిన్న చిన్న ఎక్సర్సైజ్లు హార్డ్వి కాకుండా చేసుకోవచ్చు. ఓకే మణికంఠ, నువ్వు ఎలా చేస్తున్నా? నీకు నచ్చితే నచ్చుతుందా ఎక్సర్సైజ్?
నాకు నచ్చుతుంది, నడుస్తా,
నడుస్తావా మరి? ఓ, నీకు నమ్మకం ఉందా?
నాకు నమ్మకం ఉంది.
చూడండి మణికంఠ ఎంత కాన్ఫిడెన్స్ తోటి ఉన్నాడో, ఇదే కాన్ఫిడెన్స్ తోటి ముందుకు పోతాడు. తొక్కు మణికంఠని ఇలానే సపోర్ట్ చేయండి ప్లీజ్.
దొక్కుతున్నా.
ఫుల్ వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకోకుండా చూడండి మణికంఠ వీడియోస్. మీ రిలేటివ్స్కు షేర్ చేయండి. ఓకే అండి, మళ్ళీ సైకిల్ అయిపోయాక ఇంకో ఎక్సర్సైజ్ చేస్తాను, నడిచేది తీసి తీసి చూపిస్తా అండి. తొక్కు మనీ.
అది రేపటి వీడియోలో, అది రేపటి వీడియో
రేపటి వీడియోలో అంట అండి. ఈరోజు ఓన్లీ సైకిలే, మళ్ళీ రేపటి వీడియోలో వాకింగ్ ఎక్సర్సైజ్ అండి. అది ఎంత ఇంప్రూవ్మెంట్ వచ్చింది అనేది నేను రేపటి ఎక్సర్సైజ్లో చూపిస్తాను. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మణికంఠ వీడియోస్ వీలైనంత వరకు షేర్ చేయండి. ఇంకా ముందు ముందుకు మీ మణికంఠ నడిపించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెప్పు,
లైక్ మీరు ఒక కామెంట్ చేసి మాకు ఒక
ఎనర్జీని ఇచ్చినట్టు అవుతుంది.
ఎనర్జీ ఇచ్చినట్టు అవుతుంది. మీ యొక్క లైక్ కొడితే మాకు ఒక ఒక సపోర్ట్ ఇచ్చినట్లయితే మీ యొక్క సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఒక బలం ఇచ్చినట్టు అవుతుందండి. Please like, share, subscribe. Thanks అండి.
Thank you అండి, వీడియో మొత్తం చూసినందుకు Thank you.
Thanks for watching అండి.